హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అరటాకులో స్నానం గురించి విన్నారా? ఇలా స్నానం చేస్తే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. అరటి చెట్టు అనేది మన జీవితంతో ముడిపడి ఉన్నది. మన పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు అరటి చెట్టు ప్రయోజనాలు పొందుతూనే ఉన్నాం. చాలామంది అరటాకుల్లో భోజనం చేస్తూ ఉంటారు. అద్భుతమైన గుణాలు కలిగిన అరటి ఆకు మనం తినే ఆహారాన్ని విష పదార్థాల నుండి కాపాడుతుంది. శరీరానికి మంచి పోషకాలను అందిస్తుంది. దీనివలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే అరటి ఆకుల్లో స్నానం చేస్తే కూడా అనేక ఉపయోగాలు ఉన్నాయి. ప్రకృతితో మమేకమై జీవించడం, సంప్రదాయ ఆహారాలు తినడం, కృత్రిమ ఎరువులు లేకుండా బియ్యం, కూరగాయలు, పండ్లు పండించడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, సిద్ధ వనమూలికల ద్వారా పరిష్కారాలు కనుగొనడం వంటివి ఈ రోజుల్లో చాలామంది పాటిస్తున్నారు. అలా కొంతమంది పాటించే పద్ధతి అరిటాకుల్లో స్నానం చేయడం. అరిటాకులో స్నానం చేయడం sunbath లాంటిది. దీనికి నీరు అవసరం లేదు. కానీ ఒక వ్యక్తి మాత్రం ఉండాలి. ఉదయం సూర్యుడు వచ్చే సమయానికి ఇది మొదలు పెట్టాలి. నడుము కింది భాగానికి ఒక చిన్న టవల్ కట్టుకోవాలి. తలపై తడి టువ్వాలు చుట్టుకోవాలి. అరటి ఆకులతో శరీరానికి బాగా చుట్టి ఊపిరి పీల్చుకోవడానికి మాత్రమే, అంటే ముక్కుకు మాత్రం గ్యాప్ ఉండాలి. ఓ చాప మీద పడుకోవాలి. అలా సూర్యుడికి వేడికి అరటి ఆకులు కట్టుకుని కనీసం అరగంట సేపు ఉండాలి. ఆకులపై ఎప్పటికప్పుడు నీళ్లు చల్లుతూ ఉండాలి. చెమట గట్టిగా వచ్చేలా చేయాలి. శ్వాస తీసుకోవడం కష్టంగా మారితే మధ్యలో బయటకు రావచ్చు. ఇంతే, ఇదే అరటి ఆకుల్లో స్నానం. ఇలా చేస్తే చెమట విపరీతంగా బయటకు వస్తుంది. శరీరంలోని టాక్సిన్స్ తొలగిపోతాయి. అనేక సమస్యలకు చెక్ పెడుతుంది. ఇది శ్వాసకోశ రుగ్మతలు, అలర్జీ, చర్మ రుగ్మతలు, చేతులు, కాళ్లవాపు, శరీరంలో చెడు నీటి వల్ల వచ్చే వ్యాధులు, మూత్రపిండాల లోపాలు, శరీర గ్రంథి లోపాలు, కండరాల నరాల రుగ్మతలను సరిచేస్తుంది. శరీర బరువును తగ్గిస్తుంది. మనస్సును రిఫ్రెష్ చేస్తుంది. శరీరం నిగనిగలాడుతుంది, దృఢంగా చేస్తుంది. అరటి ఆకులతో చికిత్స. మనం ఇంట్లో ఎక్కువగా పెంచుకునే అరటి చెట్లు గాలి నుండి కార్బన్ పీల్చుకుంటాయి. మానవులు జీవించడానికి అవసరమైన ఆక్సిజన్ను పెద్ద మొత్తంలో విడుదల చేస్తాయి. గ్రామాల్లో కాలిన గాయాలకు గురైన వారికి ముందుగా అరటి బెరడు, అరటి ఆకులతోనే చికిత్స చేస్తారు. అరటి తొక్కలు, ఆకులు కాలిన గాయాలను నిరోధించడంలో సెప్టిక్గా మారకుండా చూస్తాయి. అదేవిధంగా అరటి ఆకును శరీరానికి చుట్టుకుంటే శరీరంలోని విష పదార్థాలను బయటకు వెళ్ళి అరటి ఆకు మసాజ్ చేయడం వల్ల శరీరానికి పునరుత్తేజం కలుగుతుంది. అరటి ఆకులు శరీరంలోని విషపూరితమైన గాలిని పీల్చుకొని మనిషి ఆరోగ్యాన్ని కాపాడతాయి. అరటి ఆకులు స్నానం చేయడం వల్ల శరీరంలోని అపరిశుభ్రమైన నీటిని చెమట గ్రంథుల ద్వారా వదిలించుకోవచ్చు. ఈ అరటాకు స్నానానికి శరీర నాళాల్లోని రుగ్మతలను, కిడ్నీ డ్యామేజ్ని సరిచేసే శక్తి ఉంది.
అరటి ఆకుల్లో స్నానం కోసం మొదటి రోజు ఎక్కువగా పచ్చి కూరగాయలు, పండ్లు, దోసకాయ రసం లేదా నారింజ రసంతో ఫుడ్ తీసుకోవాలి. నాన్ వెజ్, టీ, కాఫీ, శీతల పానీయాలకు పూర్తిగా దూరంగా ఉండాలి. సాధారణ ఉష్ణోగ్రతలో నిద్రపోవాలి. అరటి ఆకుల్లో స్నానం కోసం నీళ్లు ఎక్కువగా తాగి తలస్నానం చేసిన తర్వాత మొదలు పెట్టాలి. స్త్రీలు కూడా చేయొచ్చు. స్నానం చేసిన తర్వాత రోజంతా పండ్లు, కూరగాయలు, ఆహారాన్ని తినడం మంచిది. లేదంటే మీరు కొంచెం రైస్ కూడా తినొచ్చు. స్త్రీలు కూడా ఈ స్నానం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఉల్లాసాన్ని పొందొచ్చు. అరటి ఆకుల్లో స్నానం చేయడం మొదట కష్టమే అయినా తర్వాత బాగుంటుంది. మీరు ఫ్రీగా ఉండొచ్చు. మీ శరీరంలోని మార్పులు మీకు అర్థమవుతాయి. ఆయుర్వేదం ఎక్కువగా ఉపయోగించే సమయంలో ఈ అరటి ఆకుల్లో స్నానం ఎక్కువగా చేసేవారు. శరీరంలోని టాక్సిన్స్ పోయి ఎక్కువ కాలం బ్రతికేవారు.